శ్రీ పీఠం పీఠాధిపతి బ్రహ్మానంద సరస్వతి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, ఆలయ స్థలదాత పబ్బా రమేష్ గుప్తా, శివంపేట జెడ్పీటీసీ పబ్బా మహేష్ గుప్తా, హైకోర్టు న్యాయవాది శివకుమార్ గౌడ్, ఇతర ప్రముఖులు పాల్గొని పూజలు నిర్వహించారు. శక్తిపీఠం వ్యవస్థాపకులు వెంకటేశ్వర శర్మ మాట్లాడుతూ శ్రీ బగలాముఖి వార్షికోత్సవంలో భాగంగా ఉదయం జ్యోతి ప్రజ్వలన, గోపూజ, గణపతి పూజ, పుణ్యవాచనం, ప్రధాన దేవస్థాపన, అగ్ని ప్రతిష్ఠ, శ్రీ సహస్ర బగలముఖి మహాయ మహిళలు లక్ష్మీ హరిద్రార్చన, పల్లకి సమర్పణం, పూజ, మహామంగళ నీరాజనం, తీర్థ ప్రసాద తదితర కార్యక్రమం నిర్వహించామని, సాయంత్రం పల్లకి సేవ, ప్రదోష పూజ, మంగళ నీరాజనం, రాజోపచార పూజ, ఉత్తర నీరాజనం, తీర్థ ప్రసాద వినియోగ కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా భరతనాట్యం భక్తులకు ఆకట్టుకుంది. ఇతర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరై కావడంతో సందడి నెలకొంది.
ఓం కామపీఠస్థాయ నమః. ఓం కామపీఠ నివాసిన్యై నమః. ఓం కామదాయ నమః. ఓం కామహాయ నమః. ఓం కాళ్యై నమః. ఓం కపాల్యై నమః. ఓం కలాలికాయ నమః. ఓం కంసాన్యై నమః. ఓం కమలాయ నమః. ఓం కామాయ నమః. ఓం కైలాసేశ్వర వల్లభాయ నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కేశవాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం కామకేళిధృతే నమః. ఓం క్రియాకీర్త్యై నమః. ఓం స్వస్తికాయ నమః. ఓం కాశికాయ నమః. ఓం మధురాయ నమః. ఓం శివాయ నమః. ఓం కాళాక్ష్యై నమః. ఓం కాళికాయ నమః. ఓం కాళీకమలానన సుందర్యై నమః. ఓం ఖేటర్యై నమః. ఓం కమూర్త్యై నమః. ఓం క్షుద్రా క్షుద్ర క్షుభావనాయ నమః. ఓం ఖడ్గహస్తాయ.